ఇక్కడ డాక్యుమెంట్ ఉంది, దీంట్లో కూడా ఫిల్ చేయండి. మీకు సంబంధించినటువంటి సరంజామా అంతా చాలా కష్టపడి దీంట్లో పెడతా ఉన్నాం సోదరులారా. ఇవి ఇవ్వకపోతే ఏమి ఇస్తారు సిఆర్ అన్న నీకు?
ఏమేమి శాఖలు ఉన్నాయంటే ఒక్కటే కాదు,
మొత్తం ఈ రెడ్ల దగ్గర ఎంత అంటే దాదాపుగా 80% బడ్జెట్ వాళ్ళ చేతిలో ఉంది. 80% బడ్జెట్. మొన్న ఒకసారి లెక్క చెప్పిన, సబ్జెక్ట్ టు కరెక్షన్, అది మళ్ళీ చెప్తా. 80% బడ్జెట్, 2,91,000 కోట్ల రూపాయల బడ్జెట్ లో 80% బడ్జెట్ వాళ్ళ గుప్పిట్లో ఉంది, గుప్పిట్లో.
చూడు, ఒక్కటే కాదు, నాకు ఇచ్చిన 5 అంతే. మత్స్యశాఖలో అంతా కింద మీద.
కింద మీద. పశుసంవర్ధక శాఖలో బర్రెలు గొర్రెలు, వాటిని ఎంత క్లిష్ట పరిస్థితిలో ఇచ్చారో అంత అద్భుతంగా తీర్చిదిద్దుతా మంత్రి వాకిటి శ్రీహరి వ్యాఖ్యలు.
చూడు, ఇది కూడా కూర్చోవాలి.
ఇక మహా అయితే బీసీలకు ఇచ్చేది ఆ ఎక్సైజ్ శాఖ ఇస్తారు, ఎందుకంటే అందరు తిట్టేదిగా, ఈ ఇంట్లో పీనియల్లా ఈ తాగుడు మీద మన్నమయ్య తిట్టేది కదా, అది మనకన్నా
అది అట్లా.
బీసీ రిజర్వేషన్ల జీవో స్థానిక ఎన్నికల్లో 42% కల్పించేలా సవరణ. న్యాయ నిపుణుల సలహా తీసుకున్న ప్రభుత్వం 10న మంత్రివర్గ సమావేశంలో తుది నిర్ణయం. ఆపై సవరణ జీవో జారీకి అవసరమైన ప్రక్రియ, రిజర్వేషన్ల ఖరారుకు మిగిలింది ఇక వారం రోజులే అని చెప్పి దీని గురించే నేను మాట్లాడింది. మీరు చూడు ఏం.